జాను ఏదో పరధ్యానంగా ఉండడంతో జై జానుని కదిపి ఏమైంది జాను అని అడుగుతుండగా, ఏం లేదండి, అక్క గుచ్చే ఆలోచిస్తున్నాను, నేను మా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని జాను చెప్పగానే ఆలోచనలో పడిపోతాడు జై. వెంటనే లక్ష్మి వాళ్ళ అత్తగారికి కాల్ చేసి, జాను ఎప్పుడు అక్క అక్క అంటూ తులసి గుచ్చే ఆలోచిస్తుంది, అంతేకాదు ఇప్పుడు అక్కడికి వస్తాను అంటుంది, అక్కడికి వచ్చి వాళ్ళ అక్క గుచ్చి ఆలోచించి తను డిస్టర్బ్ అయితే నేను తట్టుకోలేను, బాధపడతాను అని జై చెప్పగానే నేను జానుకి కాల్ చేసి ఇక్కడికి రావద్దని అక్కడే ఉండమని చెప్తాను అల్లుడు గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సరే అని కాల్ కట్ చేసి ఆఫీస్కి బయలుదేరుతాడు జై. ఆఫీస్కి వెళ్ళడానికి కార్ ఎక్కగానే అంతరాత్మ జైతో మాట్లాడడం మొదలు పెడుతుంది. నువ్వు ఆఫీస్ అంటూ ఇక్కడ నుండి వెళ్ళిపోగానే తను ఇక్కడ నుండి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోతే ఏం చేస్తావు అని అంతరాత్మ అడుగుతూ ఉండగా జై ఆలోచనలో పడిపోతాడు. అవును కదా, నిజమే, నేను ఆఫీస్కి వెళ్ళను అని అంటూ కార్ దిగి, ఆడపిల్ల మనసు చంచలమైనది, ఎప్పుడు ఏం ఆలోచిస్తుందో ఎవరికీ తెలీదు, నేను జాను కోసం ఇక్కడే ఉండిపోతా, ఆఫీస్కి కూడా వెళ్ళను అని అనుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంట్లోకి వస్తున్న జైని అయోమయంగా చూస్తూ ఉంటుంది జాను. ఏమైందండి అని అడుగుతుండగా, నేను ఆఫీస్కి వెళ్ళను, నీతో పాటే ఉంటాను, నేను నువ్వు అంతే, హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం అని జై అనగానే సంతోషపడుతుంది జాను. ఇక వీళ్ళ లోన్లీ టైంని లవ్లీ టైంని ఎవరైనా డిస్టర్బ్ చేస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.